రాజమండ్రి ఈఎస్ఐ ఆసుపత్రిలో మెరుగైన వైద్య సౌకర్యాలు కల్పించాలని, 100 పడకల ఆసుపత్రికి తగ్గట్టుగా సిబ్బందిని పెంచాలని డిమాండ్ చేస్తూ సిపిఐ రాజమండ్రి జట్ల లేబర్ యూనియన్ ఆధ్వర్యంలో మంగళవారం స్థానిక సీతంపేట ఈఎస్ఐ ఆసుపత్రి సుమారు 2 గంటల పాటు ధర్నా నిర్వహించారు. మెడికల్ మాఫియా అవినీతికి తార్కాణంగా ఈ ఆసుపత్రి తయారైందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ ధర్నాను ఉద్దేశించి ఏఐటీయూసీ రాష్ట్ర అధ్యక్షులు రావులపల్లి రవీంద్రనాథ్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర పాలకులు రాజమండ్రి ఈఎస్ఐ ఆసుపత్రిపై దృష్టి కేంద్రీకరించాలని డిమాండ్ చేశారు. 100 పడకల ఆసుపత్రికి 300 మంది సిబ్బంది ఉండాలని, కానీ ఇక్కడ 35 మంది మాత్రమే సిబ్బంది ఉన్నారని ఆయన విమర్శించారు. ఎంపీ పురంధేశ్వరి ఈ అంశంపై దృష్టి పెట్టి కేంద్రంతో మాట్లాడి ఈఎస్ఐ ఆసుపత్రిలో మెరుగైన వైద్యం కోసం కృషి చేయాలన్నారు. డిసెంబర్ 2వ వారం నాటికి ఈ సమస్యలు పరిష్కరించకపోతే అన్ని కార్మిక సంఘాలు అఖిలపక్ష రాజకీయ పార్టీలతో పెద్ద ఎత్తున ఆందోళనకు పూనుకుంటామని హెచ్చరించారు. కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ రాజమండ్రి ఎంపీ పురంధేశ్వరి దేవి ఈఎస్ఐ ఆసుపత్రిని సందర్శించి కార్మికులకు న్యాయం చేయాలని కోరారు. ఈ 100 పడకల ఆసుపత్రిలో మెరుగైన వైద్య సౌకర్యాలు కల్పించినప్పుడే ప్రారంభించాలని, అలా కాకుండా రాజకీయ ప్రయోజనం కోసం ప్రారంభిస్తే పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని ప్రకటించారు. సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు మాట్లాడుతూ పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న చందంగా రాజమండ్రి ఈఎస్ఐ ఆసుపత్రి ఉందని ఆరోపించారు. ఇంత పెద్ద ఆసుపత్రిలో కనీసం సీసీ కెమెరాలు కూడా లేవన్నారు. జట్ల లేబర్ యూనియన్ అధ్యక్షులు కె రాంబాబు, ఇతర నాయకులు దేశిరెడ్డి బలరామనాయుడు, వంగమూరి కొండలరావు, సప్ప రమణ, భద్రారావు, రామకృష్ణ, రమణ, చింతలపూడి సునీల్, కె శ్రీనివాస్, కె లావణ్య, ఎడ్ల లక్ష్మి, సేపిని రమణమ్మ, బేగం కొండావతి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాజమండ్రిలో జరుగుతున్నటువంటి ఈఎస్ఐ హాస్పిటల్లో కావాల్సినటువంటి సౌకర్యాల కోసం ఒక సామాజిక బాధ్యతగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటీసీ సంయుక్త ఆధ్వర్యంలో ప్రభుత్వం దృష్టికి తెచ్చేదానికి ఆందోళన కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ ఈఎస్ఐ హాస్పిటల్లో 22,000 మంది కార్మికులు సభ్యులుగా ఉన్నారు. వాళ్ళందరూ రక్త మాంసాలతో రోజు కష్టపడి పనిచేసి సంపాదించిన సంపదలో ఈ యొక్క ఈఎస్ఐ హాస్పిటల్లో 200 చొప్పున ప్రతి నెల కడుతున్నటువంటి సిబ్బంది హాస్పిటల్లో అనారోగ్యంతో హాస్పిటల్కి వస్తే ఏ ఒక్క ఫెసిలిటీ కూడా లేనటువంటి నిరాశ నిస్పృహలతో పోవటమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఈఎస్ఐ డాక్టర్లు రెఫరెన్స్ పేరుతోటి కాకినాడకో రాజమండ్రి లేకపోతే భీమవరానికో దూర ప్రాంతాలకి రాయటం వల్ల వందలాది రూపాయలు ఖర్చు అవుతున్నటువంటి నేపథ్యంలో బాధపడుతూ ఉన్నారు కార్మికులు. అందువల్ల 100 కోట్ల రూపాయల పెట్టుబడితో 100 పడకల ఆసుపత్రిని ఇక్కడ నిర్మించి సరైనటువంటి మెరుగైనటువంటి వైద్య సదుపాయాలు కూడా వైద్య సౌకర్యాలు కూడా ఉండి డాక్టర్లు లేని కారణంగా సరైన పర్యవేక్షణ లేని కారణంగా ఇవన్నీ కూడా వృధా ప్రయాస కాకుండా కార్మికులు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో ఈ ఆందోళన కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడే సూపరింటెండెంట్ గారు చెప్పారు, మీరు ఇచ్చిన న్యాయమైన డిమాండ్లన్నీ కూడా చాలా న్యాయమైనవి. 2 నెలలు 1 నెల టైం ఇవ్వండి, ఈలోపు పరిష్కారం చేసేదానికి 100% ప్రయత్నం చేస్తానని చెప్పారు. మేము కూడా 2 నెలలు ఖచ్చితంగా టైం ఇస్తాం. ఈ 2 నెలల్లోపు ఈ డిమాండ్స్ అన్ని పరిష్కారం చేయకపోతే పెద్దలు ఇతర రాజకీయ పార్టీ నాయకులు కూడా మద్దతు ఇచ్చారు. అందరం కలిసి సామూహికంగా పెద్ద ఎత్తున ఆందోళనకి సమాయత్తం అవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాజమండ్రి జట్లు లేబర్ యూనియన్ సంయుక్తంగా ఈరోజు పెద్ద ఎత్తున ధర్నా పెట్టి సూపరింటెండెంట్ లెటర్ ఇచ్చాం. ఒకటే కోరుతున్నాం, సిబ్బందిని పెంచాలి, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి, అదేవిధంగా lab equipment MRI, CT scan కూడా ఏర్పాటు చేయాలి. లేకుంటే మాత్రం అన్ని కార్మిక సంఘాలు, అన్ని అఖిల పక్షాలు కలుపుకుని పెద్ద ఎత్తున సపోర్ట్ చేస్తాం. ఈ ధర్నాకు సంఘీభావం ప్రకటించిన కాంగ్రెస్ నాయకులకు, కార్మిక సంఘాల నాయకులకు ధన్యవాదాలు.
వీరు కనుక ఇవన్నీ యాక్సెప్ట్ చేయకపోతే మరి త్వరలోనే కాంగ్రెస్ పార్టీ ట్రేడ్ యూనియన్స్, అలాగే CPI trade unions, CPM trade unions అందరూ కూడా ట్రేడ్ యూనియన్స్ అందరూ కలిసి కార్మికులు ఐక్యంగా మహాధర్నా చేయడం జరుగుతుంది. అమ్మ పురంధేశ్వరి గారు, మీరు ఏదో చేశాను ఏదో చేశాను అంటున్నారు. ఆల్రెడీ కట్టేసిన హాస్పిటల్కి డాక్టర్లు తీసుకురాలేకపోతున్నారు, మెడిసిన్స్ తీసుకురాలేకపోతున్నారు. మీరు సెంట్రల్లో మాట్లాడి, మీరు ఆల్రెడీ రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు, సెంట్రల్లో బీజేపీ ఉంది, ఈఎస్ఐ బీజేపీ మరి సెంట్రల్ కంట్రోల్లో ఉంది కాబట్టి.
40 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ హాస్పిటల్లో అవినీతి పెరిగిపోతుందా అంటే పెరిగిపోద్ది. నాలాంటోడు ఎవడో ఒక్క నోరెప్పితే సరిపోతుందా? అందరూ విప్పాలి. అక్కడ దళారులే వ్యాపారం చేస్తారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో అందరూ దళారులే. డాక్టర్ కానించి సూపరింటెండెంట్ కానించి అందరూ, అందులో ఒకడో ఇద్దరని మాత్రం మన లెక్క ఎక్కలేదు. రెఫరల్ కేంద్రంగా ఏర్పడినటువంటి రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి, అలాగే ఈఎస్ఐ ఆసుపత్రి అయితే ఇది 40 సంవత్సరాల నుంచి ఇదివరకు ఎప్పుడో కాస్తో కోస్తో బాగుండేది. పేపర్లో ప్రముఖ నాయకులు ఉండేవారు, బాలాజీదాస్ గారు, రకరకాల మనుషులంతా ఉండేవారు, చిట్టూరు ప్రభాకర్ చౌదరి గారు. వాళ్ళ టైంలో కొద్దో గొప్ప జరిగింది. ఈ 40 సంవత్సరాల నుంచి వీళ్ళు ఉంటారు ఒక అరగంటే, మళ్ళీ వెంటనే వెళ్ళిపోతారు. వీళ్ళు.